Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కౌశికి జగదాత్రి కేదార్కి నలభై ఎనిమిది గంటలు టైం పెడుతుంది. ఈ నలభై ఎనిమిది గంటల్లో బాబాయ్పై కేదార్ హత్యా ప్రయత్నం చేయలేదని సాక్ష్యాలతో సహా రుజువు కావాలి. అలా రుజువు అయితేనే ఈ ఇంటిలో మీకు చోటు ఉంటుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కౌశికి. ఇక ఇద్దరు ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటే ఎంత చెప్పినా సిగ్గు శరం అనేది వీళ్లకు ఉండదు. వదిన చీ తూ అన్న ఈ ఇంటినే పట్టుకుని వేలాడుతున్నారు యువరాజ్ అని అంటుంది నిషిక. చూడు నిషిక, వదిన ఒక్కటే మాకు రుజువులు కావాలని చెప్పడం కాదు, ఈ ఇంటికి అసలైన వారసుడు కేదారే అని చెప్పి రుజువులు కూడా తీసుకొస్తాను, మీరు రెడీగా ఉండండి రా కేదార్ అని చెప్పి ఇక దాత్రి కేదార్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. కేదార్ పాపం బాధపడుతూ ఉంటారు. చూడు కేదార్, నిజం చెప్పాలంటే కమలాకర్ మావయ్యని చంపాల్సిన అవసరం ఎవరికుంది అని ఆలోచించాలి. తను బ్రతికుంటే ఎవరికి ముప్పు, అసలు ఆ తాతయ్య అసలైన తాతయ్య కాదా అన్నది తెలియాలి. ఎందుకంటే తను ఫేక్ తాతయ్యని గ్యారంటీగా తెలిసింది. అసలు కమలాకర్ మావయ్యని చంపాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్, తనకు తెలిసిన నిజాలేంటి, అలాగే తనని చంపితే ఎవరికి లాభం ఉంటుంది అని చెప్పి ఇక దాత్రి ఆలోచిస్తూ ఉంటే, ఏమో దాత్రి, అక్క ఎప్పుడు నన్ను చీదరించుకోలేదు, కొట్టలేదు, కానీ అక్క నన్ను అలా మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను అనగానే, చూడు కేదార్, కొన్ని కష్టాలు ఖచ్చితంగా వస్తాయి అంటే రుజువులు బయటపడాలనే. ఇప్పుడు నువ్వు అసలైన వారసుడివి అయ్యే రోజులు రాబోతున్నాయి, అప్పటిదాకా ఈ కష్టాలు తప్పవు కదా అని అంటుంది దాత్రి. ఇది ఇలా ఉండగా యువరాజ్ అలాగే నిషిక వైజయంతి మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బోడా, ఎందుకు నువ్వు కంగారు పడతావు? ఈ ఇంటి వారసుడు ఆ కేదార్ అని చెప్పి రుజువులు సాక్ష్యాలు లేకుండా నేను చేస్తాను అమ్మి, ఎప్పటికీ ఇప్పటికీ నా అబ్బోడే ఇంటికి వారసుడు అని చెప్పి ఇక వైజయంతి ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా కేదార్ ఖచ్చితంగా మరిదిపై హత్య ప్రయత్నం చేయలేదు, అది నాకు తెలుసు. కానీ ఇప్పుడు కేదారే చేశాడని ఖచ్చితంగా సాక్ష్యాలు, నా మరిది చచ్చిపోతే కేదార్ జైలుకి వెళ్తాడు. అలా ఆ సాక్ష్యాలన్నీ మాఫీ చేయాలంటే మీననుండాలి. మీననికి ఫోన్ చేసి అటువైపు నాకేదైనా ఐడియా ఇమ్మని చెప్పాలి అని చెప్పి మీననికి ఫోన్ చేస్తుంది వైజయంతి. ఆ చెప్పు లేడీ ఫాక్స్, ఏం హెల్ప్ కావాలి? నువ్వు ఇలా నాకు ఫోన్ చేశావు అంటే ఏదో హెల్ప్ కావాలి అనగానే, తప్పకుండా మీనను, ఇప్పుడు నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను. నా మరిది నాకు ఎంతో హెల్ప్ చేశాడు. అసలు నా మరిదికి నాకు ఉన్న రిలేషన్ అంటే ఒక తమ్ముడు అక్కలాగా. కానీ ఇప్పుడు నా మరిది చావుని నేను కోరుకుంటున్నాను అనగానే ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. ఏంటి, కమలాకర్ చావుని కోరుకుంటున్నావా? నేను కూడా అదే చేశాను కదా, కానీ బ్రతికిపోయాడు కదా అనగానే, వాడు చచ్చిపోతే కేదార్ పూర్తిగా జైల్లోకి వెళ్తాడు కదా అనగానే, అదేదో నువ్వే చేయి లేడీ ఫాక్స్, ఎందుకంటే నీ ఆధీనంలోనే అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, ఇప్పుడు నీ మాటే నీ ఇంట్లో వాళ్ళందరూ నమ్ముతున్నారు అని అంటారు మీనన్. ఓకే మీనన్, ఆ పని నేను చేస్తుంటాను కానీ నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, నా పేరు ఎక్కడ చెప్పొద్దు. ఎలాగో హాస్పిటల్లోనే ఉన్నాడు కాబట్టి నా మరిది నా తమ్ముడు లెక్క, కానీ నేను ప్రాణాలు తీస్తానని అనుకోలేదు. కానీ కమలాకర్ చేస్తేనే నా కొడుకు ఎప్పటికైనా వారసుడు, ఆ కేదార్ జైల్లో ఉంటాడు అని చెప్పి ఇక వైజయంతి సీక్రెట్గా హాస్పిటల్కి చేరుకుంటుంది. ఇక కాచి వాళ్ళ నాన్న కమలాకర్ని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో బూచి వచ్చి, కాచి టిఫిన్ చెయ్యి, అలాగే కేదార్ జగదాత్రి కూడా ఇంటికి వచ్చారు. నలభై ఎనిమిది గంటల్లోగా వాళ్ళు మీ నాన్నని చంపలేదని రుజువులు తేవాలని కౌశికి వదిన చెప్పారు, అందుకే వాళ్ళ ఇంటికి వచ్చారు అనగానే, ఏమో బూచి, నిజం చెప్పాలంటే కేదార్ అన్నయ్య జగదాత్రి వదిన చాలా మంచివారు, అలాంటి వారు ఇంట్లో ఉంటే మంచిదే, కానీ నాన్నని చంపాడంటే నమ్మలేకపోతున్నాను. నాన్న కోలుకుంటాడు కాబట్టి ఖచ్చితంగా నాన్నకు కూడా వాళ్ళ మంచితనం తెలుస్తుంది. అసలు కేదార్ అన్నయ్య చంపలేదని నాన్నే చెప్తాడు అని అంటూ ఉంటుంది కాచి. అప్పుడే వైజయంతి ఇక నర్సు రూపంలో వస్తుంది. ఏంది మరిది, ఒకప్పుడు సుహాసిని విషయంలో నాకెంతో హెల్ప్ చేసుండావు, సుహాసిని చంపేసి ఆ కేదార్ని ఒంటరి చేసి అలాగే ఆ శ్రీవల్లిని అనాథాశ్రమంలో వేయడానికి కారణం నువ్వు నేనే. ఈ వదిన నీకు అక్కలాంటిది. అలాగే నా బావ సుధాకర్ని ప్రేమించానన్న ఒక్క కారణంతో తనకిష్టమైన సుహాసిని కూడా చంపడానికి రెడీ అయిపోయావు. కానీ ఇప్పుడు నీ ప్రాణాలు తీస్తేనే నా అబ్బోడికి ఖచ్చితంగా ఇంట్లో ఒక హోదా ఆస్తి వస్తుంటుంది. అందుకే నిన్ను నేను ఈ పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చి చంపేస్తాను. ఎలాగూ చచ్చిపోతావు కాబట్టి కేదార్ని ఇక అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఇక వైజయంతి నర్సులా వచ్చి కమలాకర్ ఉన్న హాస్పిటల్ రూమ్కి వస్తుంది. ఇక బూచి కాచి మాట్లాడుకుంటూ ఉంటారు. కమలాకర్ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. నర్సు ఏదో ఇస్తుందని తెలిసి నాకు నాకు అనేలోపు ఇక వైజయంతి తనకున్న మాస్క్ తీస్తుంది. వదిన మీరా అనగానే, నేనే కమలాకర్, ఎందుకంటే నువ్వు ఈరోజు చచ్చిపోవాలి అని అంటుంది. వదిన నన్ను చంపాలనుకుంటున్నారా మీరు అనగానే తప్పదు, కేదార్ వారసుడని ఆ దాత్రి వాళ్ళు ఖచ్చితంగా రుజువు చేస్తారు. అదే నీవు చచ్చిపోతే ఈ కేసు వైపు వెళ్ళిపోతుంది, అందుకే నువ్వు చావాలి అని అంటూ ఉంటుంది వైజయంతి. కరెక్ట్గా వైజయంతి బయలుదేరగానే జగదాత్రి కేదార్కి వైజయంతి మీద డౌట్ వచ్చి ఫాలో అవుతారు. హాస్పిటల్కి వస్తారు. వైజయంతి నర్సుగా మారి ఇక రూమ్లోకి వెళ్ళడం గమనిస్తారు ఇటువైపు జగదాత్రి కేదార్. ఏంటి ఏంటి దాత్రి, పిన్నేంటి హాస్పిటల్కి వచ్చింది, అది నర్సుగా వచ్చింది, అసలు పిన్నేం చేస్తుంది అని అంటారు. కేదార్, నా అనుమానమే నిజమైంది. నిజం చెప్పాలంటే అత్తయ్య గారు మీనంతో చేతులు కలిపి వజ్రాల వ్యాపారం చేస్తున్నారని మనకు తెలుసు, కానీ తప్పించుకుంటున్నారు. కానీ నీ విషయంలో కూడా ఖచ్చితంగా పిన్ని ఏదో రహస్యాన్ని కమలాకర్ మావయ్యతో చేయించింది. తను బ్రతికుంటే ఆ నిజాలు చెప్తాడు. అందుకే ఇప్పుడు తన్ని చంపాలని మీనంతో చేతులు కలుపుంటుంది. ఇప్పుడు తన్ని కాపాడితే నువ్వు బయటపడతావు కేసు నుండి అనగానే ఇలా వెళ్తే డౌట్ వస్తుంది కదా అని అంటారు. సరే ఇప్పుడు నేను మాత్రమే వెళ్తాను కేదార్, నువ్వు బయటే ఉండు అని చెప్పి ఇక ఇటువైపు జగదాత్రి మళ్ళీ జేడీగా మారి హాస్పిటల్కి చేరుకుంటుంది. కరెక్ట్గా వైజయంతి ఇటువైపు పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చేలోపు డోర్ నాక్ చేస్తూ ఉంటుంది వై జగదాత్రి. ఇక ఒక్కసారిగా జేడీకేడి, మేడం మీరు ఈ టైంలో అనగానే హాస్పిటల్కి వచ్చాను, తనకి స్పృహ వస్తే వాంగ్మూలం తీసుకోవాలి అని అంటుంది. ఇక జేడీ ఒక్కసారిగా లోపలున్న వైజయంతి అక్కడున్న సిరంజిని పక్కకి పడేసి గబగబా వెనకాల దాక్కుంటుంది. ఇదంతా గమనిస్తుంది జేడీ. కమలాకర్కి స్పృహ రావడంతో డాక్టర్ పరుగు పరుగున వస్తారు. ఇక జేడీ డాక్టర్తో ట్రీట్మెంట్ పూర్తయ్యాక ఇప్పుడు తనకి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతారు. ఇప్పుడు ఆల్ రైట్, చూడండి తనకి కత్తి బలంగా ఏమీ దూసుకు వెళ్ళకపోవడంతో తను ఇప్పుడు మామూలు స్థితికి వచ్చారు. అలాగే రేపు తను డిశ్చార్జ్ అవ్వచ్చు అని అంటారు డాక్టర్. ఇక బూచీ కాచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక జేడి వైజయంతిని గమనిస్తుంది. వైజయంతి భయం భయంగా ఇక జేడీ తన్ని చూస్తుందేమో, ఈ రోజుతో నాకు జైలు జీవితం ఖచ్చితంగా వచ్చేస్తుందని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక జేడి బయటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వెనక వైపు నుండి వైజయంతి ఇంటికి వెళ్ళిపోవడం కేదార్ కూడా చూస్తారు. ఇక జేడి అనుకుంటుంది, రేపు ఖచ్చితంగా ఆయన మామూలు స్థితికి వస్తారు, అసలు ఆయన్ని పొడవలసిన అవసరం, చంపాల్సిన అవసరం ఎవరు ఉందని తేలుతుంది. అప్పుడు దాన్ని బట్టి కేదార్ విషయంలో మేము ముందుకు వెళ్తాము అని చెప్పి జేడీ వెళ్ళిపోయి ఇక కేదార్ దగ్గరికి వస్తుంది. అంటే పిన్ని బాబాయిని చంపాలనుకుంటుంది జగదాత్రి అని అంటారు. అవును, ఖచ్చితంగా ఆ విషయం మామయ్యకు కూడా అర్థమైంది. రేపు తను ఏదైనా చెప్పాలి అంటే ఖచ్చితంగా నీతిగా చెప్తారు. ఇకపై మనకి భయం లేదు. అలాగే నువ్వు ఎక్కడ అసలైన వారసుడు అవుతామోనని అత్తయ్య ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఆఖరికి సొంత మరిదిని కూడా చంపాలని అనుకుంటున్నారు. అలాంటి అత్తయ్యకి తగిన గుణపాఠం చెప్పాలి కేదార్ అనగానే, ఏమో దాత్రి, నాకేమీ అర్థం కావటం లేదు. నాన్నకి నేను కొడుకని తెలుసు, అక్కకి తెలుసు, కానీ నా కోసం వారసత్వం సాక్ష్యాలు ఇవన్నీ చెప్తున్నారు. ఒక కొడుకుగా నేను ఏమీ కానివాడిలా జీవితాంతం మిగిలిపోవాలా? ఇప్పుడు పిన్ని తప్పులపై తప్పులు చేస్తుంది. తన గురించి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నాన్న, అక్క, అలాగే యువరాజ్ కూడా అసహించుకుంటారు అని చెప్పి అంటూ ఉంటారు కేదార్. అవును, అందుకే కదా ఎన్నో తప్పులు చేసినా అందరికీ ఏదో ఒకలాగా బుద్ధి వస్తుందిలే అని వదిలేస్తున్నాము. కానీ ఇకపై అలా జరగకూడదు కేదార్. తప్పు చేసిన వారికి శిక్ష వేస్తేనే కదా వాళ్ళు ఇంకొకసారి ఆ తప్పు అనేది జరగకుండా చూస్తారు. అందుకే ఖచ్చితంగా అత్తయ్యకి శిక్ష పడాల్సిందే అని అంటుంది జగదాత్రి. ఇది ఇలా ఉండగా సుధాకర్ దగ్గరికి కౌశికి వస్తుంది. ఎందుకు బాబాయ్ బాధపడుతున్నావు అని అంటారు. ఏం చేయనమ్మా, ఎందుకంటే నిజంగా కేదార్ నా తమ్ముణ్ణి చంపాడు అంటే నమ్మలేకపోతున్నాను. అలాగే తన ప్రాణాలతో బయటపడ్డాడు. ఇప్పుడు నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళిద్దరూ సాక్ష్యాలు తీసుకొస్తాను అంటున్నారు. నిజంగా నా తమ్ముణ్ణి చంపే అవసరం వాళ్ళకైతే లేదు, కానీ ఇంకెవరికి ఉండుంటుంది అనగానే, అదే కదా బాబాయ్ అసలు నిజాలనేవి దాత్రి వాళ్ళు కనిపెడతానన్నారు. రేపటికి రేప రోజు ఖచ్చితంగా నిజాలు బయటికి వస్తాయి. నువ్వు టెన్షన్గా ఉండొద్దు, ఎందుకంటే నీ హెల్త్ బాలేదు అని అంటుంది కౌశికి. ఇక వాళ్ళ బాబాయికి ట్యాబ్లెట్ ఇచ్చి కౌశికి ఆలోచనలో పడుతుంది. తెల్లగా తెల్లవారుతుంది. కమలాకర్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. ఇక ఇటువైపు నిషిక, చెప్పండి చిన్నమామయ్య, మిమ్మల్ని చంపేసి ఇక సాక్ష్యాలు లేకుండా ఈ ఇంట్లో విర్రవీగాలని ఈ కేదార్ జగదాత్రి అనుకున్నారు కదా. ఈ ఇంటికి వారసులైపోయి ఈ ఇంటి ఆస్తిపాస్తులన్నీ పెద్ద కొడుగ్గా తనే చెయ్యాలని వీళ్ళిద్దరూ అనుకుంటున్నారు కదా, చెప్పు చెప్పండి చిన్నమామయ్య అనగానే ఇక కౌశికి, సుధాకర్ అలాగే జగదాత్రి, ఇటువైపు వైజయంతి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మో, నా మరిది నా మీద చెప్తాడేమో, ఇప్పటికే చాలా చాలా అంటే చాలా నాకు సహాయం చేశాడు మరిది, ఈసారి వదిలేసే అని అనుకుంటుంది వైజయంతి టెన్షన్గా. ఇక యువరాజ్ అంటారు, బాబాయ్ నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ ఇదిగో ఈ కేదార్ నిన్ను మట్టిలో కలపాలనుకున్నాడు, వాణ్ణి మట్టిలో కలుపుతాను అనగానే, ఆగు యువరాజ్, నిజం చెప్పాలంటే కేదార్ నన్ను చంపలేదు.
ఎవరో నన్ను చంపాలని ఖచ్చితంగా అనుకుంటున్నారు. వాళ్ళకి నేను సాక్ష్యంగా మారకూడదని, అలాగే నన్ను చంపి వాళ్ళు కేదార్పై వేసి కేదార్కి జైలు శిక్ష వేసేలా చేయాలనుకుంటున్నారు. అలాగే కేదార్ అలాగే జగదాత్రి విషయంలో ఎవరో ఏదో ప్లాన్ వేశారని అర్థమైంది అని అంటారు సు కమలాకర్. ఒక్కసారిగా సుధాకర్ అలాగే కౌశికి షాక్ అయిపోతారు. బాబాయ్ నిజమా, కేదార్ ఆ పని చేయలేదు కదా అనగానే లేదు కౌశికి అని అంటారు. ఇక ఒక్కసారిగా కేదార్ దగ్గరికి వస్తుంది కౌశికి. చూడు కేదార్, ఎవరు ఏమనుకున్నా నేను నిన్ను కొట్టి అపార్థం చేసుకున్నాను అనగానే, అక్క నిజాయితీ అనేది ఎప్పటికైనా గెలుస్తుంది, బాబాయ్ నాకు కూడా బాబాయే, నేనెందుకు అలా చేస్తాను అని అంటారు. వదిన మీరు అపార్థం చేసుకోవడంలో తప్పులేదు, కానీ ఒకటి మాత్రం నిజం, కేదార్ వారసత్వం కోసం పోరాడుతున్నాడు. కొడుకైనా కూతురైనా కన్న తల్లిదండ్రులు ఎవరో తెలియని పరిస్థితి వస్తే వాళ్ళ మానసిక బాధ ఎలా ఉంటుంది అన్నది కేదార్ని చూసి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నిజంగా మామయ్య గారే కేదార్కి తండ్రి అన్న రుజువులు రావాలి అంటే మరోసారి డిఎన్ఏ చేయించాలి అనగానే, ఓ జగదాత్రి ఊరుకుంటున్నానని రెచ్చిపోతున్నావు, మా మరిదిని చంపలేదని రుజువులు కాకపోయినా మా మరిది ఒప్పుకున్నాడు, ఇంట్లో ఉండొచ్చు, ఏంది నువ్వు డిఎన్ఏ రిపోర్ట్స్ తెస్తావా అనగానే, అవునత్తయ్య గారు, ఎందుకంటే ఖచ్చితంగా డిఎన్ఏలోనే అసలు వారసుడు తె దొరుకుతాడు, అప్పుడు కేదార్ విషయంలో మీరెవరు ఇంత తక్కువగా మాట్లాడరు అని అంటుంది జగదాత్రి. ఇక నిషిక యువరాజ్ అలాగే కోపంగా చూస్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.